క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచములో కానీ దేశములో కానీ క్రైస్తులందరూ కూడాను ఈరోజు ఈస్టర్ పండగగా ప్రతి సంఘాలకు ఈరోజు ఆచరించడం అన్నటువంటిది ఒక ఆనవాయితీగా మారింది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు పుట్టాడు అని ఈరోజు మనము పండగలు చేసుకుంటున్నాం. యేసుక్రీస్తుల వారు మన కొరకు చనిపోయాడని గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నాము. యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచాడని ఈస్టర్ పండగ మనము చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు ప్రపంచములో కానీ దేశములో ఉన్నటువంటి క్రైస్తులందరూ కూడాను బైబిల్ వాక్యం ప్రకారంగా నడిచేవారు లేరు. కానీ సంఘములలో ఉన్నటువంటి కొన్ని ఆచారాలు మాత్రము అదొక భక్తిగా ఈరోజు పాటించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు అనగా ఈస్టర్ సండేగా ప్రపంచములో దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఆచరిస్తారు. ఎందుకంటే యేసుక్రీస్తుల వారు మన కోసము చనిపోయి, మన కోసము సమాధి చేయబడి, మన కోసము మూడవ దినమున లేపబడి తిరిగి లేచెడు అని ప్రియులారా ఈరోజు క్రైస్తవులందరూ కూడాను ఈస్టర్ సండేగా అదొక పండగగా అదొక వేడుకగా ఆచరించడం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు యేసుక్రీస్తుల వారు తిరిగి లేచెడు అని మనము పండగ చేసుకోవడం కాదు. యేసుక్రీస్తుల వారు తిరిగి లేచాడని సమాధుల వద్దకు వెళ్ళి ప్రార్థన చేయడం కాదు. యేసుక్రీస్తుల వారు తిరిగి లేచాడని సమాధుల దగ్గర వెళ్ళి క్యాండిల్స్ వెలిగించడము కాదు. యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచాడు అని ఈరోజు ప్రపంచములో కానీ దేశములో ఉన్నటువంటి క్రైస్తవులు ఏం చెయ్యాలో బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు రెండు కొరింథీ ఐదు అధ్యాయము పదిహేను వచనములో ప్రియులారా ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. జీవించు వారిక మీదట తమ కొరకే కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూడగలిగినప్పుడు ఆలోచించగలిగినప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాట మనకు కనబడుతుంది. జీవించువారు ఇక మీదట తమ కొరకే కాక మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి కొరకు జీవించాలి, బ్రతకాలి అని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒకనప్పుడు నీవు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము తీసుకొనక మునుపు, క్రీస్తులోనికి రాక మునుపు, క్రైస్తుడుగా పిలువబడక మునుపు ప్రియులారా, మీరు మీకోసము బ్రతికి ఉండవచ్చు, నీ కోసం బ్రతికి ఉండవచ్చు, నీ భార్య కోసం బ్రతికి ఉండవచ్చు, మీ కడుపున పుట్టిన పిల్లల కోసం బ్రతికి ఉండవచ్చు, మీ తల్లిదండ్రుల కోసం బ్రతికి ఉండవచ్చు, ప్రజానాయకులైతే దేశం కోసం ప్రజల కోసం బ్రతికి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుని నమ్ముకున్నామో, ఎప్పుడైతే క్రైస్తవులుగా పిలువబడ్డామో, క్రైస్తవులుగా పిలువబడినటువంటి మనమంతా కూడాను ఇక మీదట నుండి మన కొరకు బ్రతకకూడదు, మన కొరకు జీవించకూడదు. మరి ఎవరి కొరకు జీవించాలి, ఎవరి కొరకు బ్రతకాలి అని ఆలోచించగలిగినప్పుడు మన కోసం మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి కొరకు మనం బ్రతకాలి అని, జీవించాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రియులారా, ఈస్టర్ సండేగా ఆచరించేటువంటి క్రైస్తవులు లేదా పండగలు చేసుకుంటున్నటువంటి క్రైస్తవులు ఎంతమంది దేవుని కోసము బ్రతకాలనుకుంటున్నారు? ఎంతమంది దేవుని కోసం జీవించాలనుకుంటున్నారు? నీవు దేవుని కోసం బ్రతకకుండా, క్రీస్తు కొరకు నీవు జీవించకుండా ఈస్టర్ సండేగా కూడుకొని ఆ రోజు క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానం గురించి మాట్లాడుతూ ఎంత ఉన్నతంగా ఆ రోజు నీవు పండగగా చేసుకున్న, వేడుకగా చేసుకున్న దాని వలన ఎటువంటి ఉపయోగము ఉండదు. ఎప్పుడైతే నీవు యేసుక్రీస్తు కోసం బ్రతుకుతావో, యేసుక్రీస్తు కొరకు జీవిస్తావో, అప్పుడే నిజమైనటువంటి పండగ, దాని ద్వారా దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే ప్రియులారా, మరొక మాటను కూడాను మనము ధ్యానిద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచనాలు దయచేసి మనము చదువుకుందాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలు చదువుకుందాం. ఎట్లయనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు జగత్తు పునాది వేయబడక మునుపే, అనగా భూమి గాని ఆకాశం గాని సూర్యుడు గాని చంద్రుడు గాని పుట్టక మునుపే దేవుడు తన ఒక దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనకు కుమారులుగా స్వీకరించుకొనుటకై దేవుడు తన కోసము మనము బ్రతకాలని దేవుడు మన కొరకు ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఎప్పుడు నిర్ణయించుకున్నాడు అని ఆలోచించినప్పుడు భూమి ఆకాశము పుట్టక మునుపే, తల్లి గర్భములో పడక మునుపే, ఈ లోకములో నీవు పుట్టక మునుపే, భూమి కానీ ఆకాశం కానీ లేనప్పుడే దేవుడు నిన్ను నన్ను నిర్ణయించుకున్నాడు. ఎందుకు దేవుడు నిన్ను నన్ను నిర్ణయించుకున్నాడు అంటే తన కోసము మనము పుట్టాలని, తన కోసము బ్రతకాలి అని, తన కోసం జీవించాలి అని దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు మనలను నిర్ణయించుకున్నాడు, దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇది తెలియకుండా ఈరోజు చాలామంది యేసుక్రీస్తుల వారు మన కోసము చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని ఈరోజు వంటలు వండుకొని తింటున్నారు, కొత్త కొత్త బట్టలు ధరిస్తారు, ఈరోజు చాలా ఉన్నతంగా పండగగా చేసుకుంటున్నారే తప్ప యేసుక్రీస్తుల వారు మన కోసం ఎందుకు చనిపోయాడు, మన కోసం ఎందుకు సమాధి చేయబడ్డాడు, మన కొరకు యేసుక్రీస్తుల వారు ఎందుకు తిరిగి లేచాడు అని ఆలోచించక, గ్రహించక అజ్ఞానంగా బ్రతుకుతున్నారు. కానీ ప్రియులారా, యేసుక్రీస్తుల వారు మన కోసం ఎందుకు చనిపోయి తిరిగి లేచాడు అంటే ప్రియులారా, తన కోసం మనము బ్రతకాలని, తన కోసము జీవించాలి అని, తన కోసము నిర్ణయించుకున్నాడు దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపు. మరి ఈరోజు నీవు యేసుక్రీస్తు కొరకు బ్రతుకుతున్నావా, లేదా నీ కొరకు బ్రతుకుతున్నావా? నీ భార్య కొరకు బ్రతుకుతున్నావా? నీ పిల్లల కొరకు బ్రతుకుతున్నావా? ప్రజల కొరకు బ్రతుకుతున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతారో, ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో అటువంటి వారు గొప్ప లాభము పొందుతారు, గొప్ప దీవెన పొందుతారు, గొప్ప ఆశీర్వాదము పొందుతారని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనములో ప్రియులారా ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారు చాలా అద్భుతమైనటువంటి మాటలు చెప్తూ ఉన్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము. పౌలు గారు ఒక మాటను మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, బ్రతుకుతే క్రీస్తు కొరకు బ్రతుకుతాను, చస్తే క్రీస్తు కొరకు చనిపోతాను. నా కొరకు వద్దు, నా కుటుంబం కొరకు వద్దు, ఇంకా మరి ఎవరి కొరకు వద్దు, బ్రతుకుతే క్రీస్తు కొరకు బ్రతుకుతాను, చావొస్తే చచ్చిపోతాను, ఆ చావు నాకు చాలా లాభకరము అంటున్నాడు. అంటే ఎవరైతే క్రీస్తు కొరకు బ్రతికి క్రీస్తు కొరకు ఎవరైతే చనిపోతారో అలాంటి వారు, అలాంటి వారి మరణము చాలా లాభకరమైనది. అటువంటి వారు పరలోకానికి ప్రవేశిస్తారు. అటువంటి వారు నిత్య రాజ్యంలోకి ప్రవేశిస్తారు. అటువంటి వారు జీవ కిరీటము పొందుతారు. అటువంటి వారు నిత్య విశ్రాంతి అనబడినటువంటి పరలోకములో ప్రవేశిస్తారు. అది వారికి చాలా లాభకరము. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు మన కొరకు చనిపోయింది దేనికోసము? మన కొరకు సమాధి చేయబడింది దేనికోసము? మన కోసము తిరిగి లేచింది దేనికోసము అని ఆలోచించినప్పుడు ఆయన కోసము బ్రతకడం, ఆయన కొరకు మనము జీవించడం. మరి ఈరోజు క్రీస్తు కొరకు బ్రతుకుతున్నారా? క్రీస్తు కొరకు జీవిస్తూ ఉన్నారా? క్రీస్తు కొరకు బ్రతుకుతే నీలో సత్క్రియలు కనబడుతూ ఉన్నాయా? క్రీస్తు కొరకు జీవిస్తే నీలో క్రియలు కనబడుతున్నాయా? క్రీస్తు కొరకు బ్రతుకుతే సంఘములు సంఘ కార్యక్రమాలలో నువ్వు కనబడుతున్నావా? క్రీస్తు కొరకు బ్రతుకుతే క్రీస్తుని మొదటి ప్రయారిటీ ఇస్తున్నావా? క్రీస్తు కొరకు బ్రతుకుతే క్రీస్తుని ఎలా ప్రేమిస్తున్నావు? క్రీస్తు కొరకు బ్రతుకుతే నీ కష్టార్జితము నుండి దేవునికి ఇవ్వగలుగుతున్నావా? క్రీస్తు కొరకు బ్రతుకుతే నీ ఒక ఆస్తి నుండి దేవునికి ఇవ్వగలుగుతున్నావా? ప్రియమైనటువంటి దేవుని వర్లారా, క్రీస్తు కొరకు బ్రతకడం అంటే ఆదివారం ఆరాధనకు అటెండ్ అయి వెళ్ళిపోవడం కాదండి. సమస్తము కూడాను క్రీస్తును నిన్ను నీవు సమర్పించుకోవడమే. నీ సమయము దేవునికి ఇవ్వాలి, నీ ధనము దేవునికి ఇవ్వాలి, అదేవిధంగా ప్రియులారా నీ శరీరము దేవునికి ఇవ్వడం, అది క్రీస్తు కొరకు బ్రతకడం, అది క్రీస్తు కొరకు జీవించడం. అప్పుడే నిజమైనటువంటి ఈస్టర్ పండగ నువ్వు చేయగలవు. ఇవన్నీ కూడా నువ్వు చేయకుండా ఈస్టర్ పండగని కూడుకొని వంటలు పెంటలని కొత్త బట్టలు వేసుకొని ఆ రోజు నువ్వు ఎంత పండగలాగా ఆనందించి సంతోషించినా దాని వలన ఎటువంటి ఉపయోగం లేదు. దాని ద్వారా దేవునికి మహిమ ఘనత కలగదని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని, క్రీస్తు కొరకు మీరందరూ కూడా బ్రతికి క్రీస్తుని మహిమపరచాలని ఘనపరచాలని ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక.